నవయుగమంతా మారిపోయెరా, కన్న పేగుకే దిక్కు లేదురా, బానిసలాగా మార్చుకుందిరా ఫోను. నీ విలాసాలకై నీ జీవితాన్నే బలి చేస్తుందిరా. టిక్ టాక్ అంటూ క్యాట్ వాక్ చేస్తావు, వాట్సాప్లో చాటింగులు, వీడియో లైకుతో ఫాలోవర్స్ అంటావురా. ఇన్స్టా ఫేస్బుక్ ఉంటే చాలు, ఇన్స్టా ఫేస్బుక్ ఉంటే చాలు జిందగీకెవ్వు కేకంటావు. అత్తరు బట్టల నీ సోకులతో అడ్డగోలిగా ఫోటోలు దిగుతావు, వీడియో గేముల రికార్డుకై సెల్ ఫోనులతో కుస్తీ పడతావురా. పేరుకు గుడి కాడంటావు, పెద్ద ఫోనులో సెల్ఫీస్ అంటావు, దేవుని పూజలు కాదంటావు, నిద్రాహారాలు మానేస్తావు. నిజం తెలుసుకోరా యువతరమా, నీ జీవితాన్నే మాయగ చేసి ఆడుకుంటుంది. నీ గుండెల గుడిలో విలువలనంతా సమాధి చేస్తుంది. నవయుగమంతా మారిపోయెరా, కన్న పేగుకే దిక్కు లేదురా, బానిసలాగా మార్చుకుందిరా ఫోను. నీ విలాసాలకై నీ జీవితాన్నే బలి చేస్తుందిరా. పబ్లిక్ ప్రైవేట్ ఖాతాదారులు, పైసా లేని ఫకీరోళ్ళు, ఎడిటింగ్ చేసుడు ఎక్స్పర్ట్లు, మేకప్ ప్యాకింగ్ ఫేసులు, ఎడ్యుకేషన్లో నా రిక్షాలు, హీరో రేంజుల కటౌటులు, మనవి హీరో రేంజుల కటౌటులు. నీ చిక్కు తెలియని చెడు లోకాన్నంతా అంటగడుతుంది, నీ జీవితాన్నే మాయగ చేసి ఆడుకుంటుంది. ఫోనుల బ్యాలెన్స్ కావాలంటావు, హైవే పైనే స్టెప్పులేస్తావు. అరే ఫోనుల బ్యాలెన్స్ కావాలంటావు, హైవే పైనే స్టెప్పులేస్తావు. పొరపాటు జరిగితే ఘోరం, కళ్ళు తెరవరా సమాజం. అమ్మ జోల పాటే కన్నీటి సంద్రమాయే, గోరు ముద్ద విలువే నేల జారిపాయే. కన్నుల ఎదుటే ఉన్నాను కదలలేవురా, చివరి చూపులోనైనా అమ్మ పిలుపు వింటవా. నవయుగమంతా మారిపోయెరా, కన్న పేగుకే దిక్కు లేదురా, బానిసలాగా మార్చుకుందిరా ఫోను. నీ విలాసాలకై నీ జీవితాన్నే బలి చేస్తుందిరా. అందనంతగా నీ ఊహే ప్రయత్నమేమే పాతాళం, ఊహల మేడలు వద్దురా ఉన్నత శిఖరాలను చేరరా. ఊహల మేడలు వద్దురా ఉన్నత శిఖరాలను చేరరా. నీ అమూల్య సమయాన్నంతా విలువైన సాధన కందించు, సరదాల సవారీ మానరా, సాహస సమిదగ సాగరా. నీ మంచికి ఉపయోగిస్తే ఫోను నీ భవితకు బంగారు బాటలేస్తదిరా. నీ మంచికి ఉపయోగిస్తే ఫోను నీ భవితకు బంగారు బాటలేస్తదిరో.